ప్రాణం పోయిన కుంభరాశి వారు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఈ ఒక్క వస్తువుని పొరపాటుగా కూడా ఎవరికీ ఇవ్వకండి, నాశనం తప్పదు. తప్పనిసరిగా చూడవలసిన వీడియో. కుంభరాశి వారు ఏ వస్తువుని ఎవరికి ఇవ్వకూడదు అనేది తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి చక్రంలోని పదకొండవ రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరి జీవితంలో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కొన్ని రోజులు మానవుడి జీవితంలో బాధలు ఉంటే మరికొన్ని రోజులు ఆనందంగా ఉంటుంది. ఇలా మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. గ్రహాల్లో మార్పు జరగడం వల్ల కొన్ని రాసుల వారి జీవితంలో కూడా మంచి మార్పులు లేదా చెడు మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాసుల ఆధారంగా, నక్షత్రాల ఆధారంగా వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అనేది మనం చెప్పగలుగుతాం. మరి కుంభరాశి వారికి ఇప్పుడు ఎలాంటి ఫలితాలు చోటు చేసుకోబోతున్నాయో, చెడు ఫలితాలు కనిపిస్తున్నాయి, మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి అనేది చూసినట్లయితే ముఖ్యంగా ఇప్పటి నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో పలు మార్పులు కనిపిస్తున్నాయి. అయితే ఒక విధంగా మంచి ఉంటుంది, మరో విధంగా చెడు కూడా కనిపిస్తుంది. అవి ఏంటో స్పష్టంగా తెలుసుకుంటూ ఏ వస్తువుని ఇవ్వకూడదు అనేది మాట్లాడుకుందాం. ముందుగా ప్రతి ఒక్క మనిషికి ఎంతో అవసరమైన డబ్బు మనందరికీ తెలుసు. డబ్బు ఉంటేనే ప్రతి ఒక్కరూ మనతో ఉంటారు. డబ్బుకి చాలా వాల్యూ ఇస్తారు. మరి అలాంటి డబ్బు కుంభరాశి వారి జీవితంలో ఇప్పుడు ఎలా ఉండబోతుంది, మీరు ఏ విధంగా సంపాదించబోతున్నారు అనేది చూసినట్లయితే ఆర్థికంగా వీరికి చాలా వరకు కూడా బాగానే కలిసి రాబోతుంది. డబ్బుకి లోటు ఎక్కడా కనిపించడం లేదు. కానీ ఈ రాశి వారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నిర్లక్ష్యం మాత్రం చేయవద్దు. నిర్లక్ష్యం చేయడం వల్ల డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇక ఉద్యోగ స్థితి చూసినట్లయితే ముఖ్యంగా కుంభరాశి వారికి కోపం అధికంగా ఉంటుంది. ఎవరైనా చిన్న మాట అన్నా వెంటనే వారితో గొడవ పెట్టుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. ఆ లక్షణాలను మీరు దూరం చేసుకోకపోతే సహ ఉద్యోగులతో గొడవలు వస్తాయి. మనం ఎప్పుడు ఎక్కడ ఉన్నా కూడా మన చుట్టూ ఉన్న వారితో సంతోషంగా ఉండగలిగితేనే మనం చేసే పనిలో కూడా మనం ఆనందంగా ఉండగలుగుతాం. ప్రశాంతంగా మన పనిని కూడా చేసుకోగలుగుతాం. కోపం తగ్గించుకుంటే మీ సహోద్యోగులు కూడా మీతో కలిసిమెలిసి ఉంటారు. ప్రతి విషయం మీతో పంచుకుంటారు. మీరు కూడా ఆనందంగా ఉద్యోగం చేసుకోగలుగుతారు.
అయితే ప్రస్తుతం ఉన్న ఉద్యోగం నుండి బయటికి వచ్చేయాలి అన్న ఆలోచనలు మీరు ఉన్నట్లయితే వదిలేసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో ముఖ్యంగా వేరే ఉద్యోగ అవకాశాలు కనిపించడం లేదు. కాబట్టి ఉన్న ఉద్యోగాన్ని వినియోగించు వినియోగించుకునే ప్రయత్నం చేయండి. వ్యాపారవేత్తలు కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అన్న ఆలోచన ఉంటే ఈ సమయంలో మొదలు పెట్టుకోవచ్చు. కాకపోతే ఎక్కువ పెట్టుబడి పెట్టవద్దు. అంటే ఏదైనా కొత్త బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు అధికంగా డబ్బు పెట్టడం మంచిది కాదు. వీలైనంత వరకు కూడా అతి చెయ్యకుండా కొద్దిగా కొంచెం డబ్బుతోనే వ్యాపారం మొదలు పెట్టి ఆ విధంగా ముందుకు వెళ్ళడం మంచిది. ఎక్కువ ఎక్కువ డబ్బు పెట్టడం కానీ విచ్చలవిడిగా ఖర్చు చేయడం కానీ మీకు మంచిది కాదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. లాభం అయితే మీకు అధిక శాతంలోనే కనిపిస్తుంది. వ్యాపారంలో కూడా డబ్బు అనేది బాగా సంపాదిస్తారు. మీకు డబ్బుకి ఎలాంటి లోటు కూడా కనిపించడం లేదు. ఆర్థిక స్థితిలో కూడా మార్పులు చూడగలుగుతారు. మీ కుటుంబ జీవితంలో ఏ విధమైన సంఘటనలు జరగబోతున్నాయో అంటే కుటుంబంలో కూడా మార్పులు అయితే ఉండబోతున్నాయి. ఇన్ని రోజులు మీ విషయంలో ఎవరైతే ఒప్పుకోలేదో వాటికి ఈ సమయంలో అంగీకరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి విషయంలోనూ మీకు నచ్చినట్లు వారు చెయ్యాలి అనుకుంటారు. మీకు నచ్చిన విధంగా వారు కూడా ప్రవర్తిస్తారు. కాబట్టి ఈ సమయంలో మీ కుటుంబంతో మీ సంబంధం అనేది మెరుగుపడుతుంది. ఖచ్చితంగా వారితో సంతోషంగా ఉండగలుగుతారు. అయితే కొన్ని కారణాల వల్ల మీ కుటుంబానికి దూరంగా ఉండవలసిన పరిస్థితులు కూడా రావచ్చు. కానీ కొద్ది రోజులు మాత్రమే ఉంటారు. తర్వాత మళ్ళీ మీ కుటుంబంతో మీరు ఆనందంగా ఉండగలుగుతారు. ఇక ప్రేమ సంబంధిత విషయాలకు వచ్చినట్లయితే కనుక మీ ప్రేమ పరంగా కూడా ఇది మీకు కలిసొచ్చే కాలం అనే చెప్పుకోవచ్చు. మీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడానికి ఇది కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. వివాహ ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఫలించడం లేదు అనుకుంటున్న వారికి వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీరు కష్టంని నమ్ముకుని ముందుకు వెళ్ళండి. ఎప్పుడూ కూడా కుంభరాశి వారు ఒక విషయం గురించి పట్టుదలతో గనక ముందుకు వెళితే ఖచ్చితంగా లాభం అనేది చూడగలుగుతారు. మీకు పట్టుదల అనేది లేకపోతే ఎంత పెద్ద సమస్య అయినా కూడా మీరు తీర్చలేరు. అదేవిధంగా లాభం అనేది కూడా చూడలేరు. పట్టుదలతో ముందుకు వెళితే ఎంత కష్టతరమైన విషయం అయినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. కాబట్టి చూసుకోండి. ఇక కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోయే ముందు దానికన్నా ముందు ఈ రాశివారు ఏ వస్తువుని సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో బయటకు ఇవ్వకూడదు అనేది చూసినట్లయితే కనుక వాచి ఎవరికి ఇవ్వకూడదు.
అవును, మీరు విన్నది నిజమే. చాలామంది వాచ్ను గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. అందులో తప్పు లేదు. కానీ కొన్ని సందర్భాల్లో అంటే కొన్ని సమయాల్లో మనం కొనుక్కున్న వస్తువులు బయటకు ఇవ్వకూడదు. అలాంటి వస్తువుల్లో వాచ్ అనేది కూడా ఇప్పుడు చెప్పిన ఈ తేదీల్లో బయటకు ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వల్ల నష్టం జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఎవరికీ కూడా వాచి అయితే ఇవ్వకండి. ముఖ్యంగా ఈ తేదీల్లో మాత్రం ఇవ్వద్దు అనే చెప్తున్నాము. తర్వాత మీ ఇష్టం. కొన్ని సమయంలో కొన్ని ఇవ్వడం మంచిది కాదు. ముఖ్యంగా ఈ తేదీల్లో మీరు వాచి ఇవ్వడం అనేది మంచిది కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో ఉన్న నరదిష్టి, నరగోళ ఇవన్నీ దూరం కావాలి అంటే కొన్ని కొన్ని మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పింది పాటిస్తే కనుక మీ జీవితంలో మార్పులు చూడగలుగుతారు. ఇక కుంభరాశి వారు యొక్క విద్యా జీవితం పరంగా చూసుకున్నట్లయితే వీరి విద్యార్థుల విషయంలో ఎప్పుడూ కూడా నెగిటివ్గానే ఆలోచిస్తారు. అంటే మేము చదవలేము, ఎగ్జామ్ రాయలేము, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. పట్టుదలతో ఉండి ఎగ్జామ్లో కూడా మంచి మార్కులు మాత్రమే మిమ్మల్ని గెలిపిస్తాయి. కాబట్టి కుంభరాశి వారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ సమయంలో పట్టుదల మిమ్మల్ని గెలిపిస్తుంది. మీకు ఎన్ని గ్రహాల అనుకూలంగా ఉన్నా కూడా మనకి పట్టుదల లేకపోతే ఏం చేయలేము. నేర్చుకోగలం అనే పట్టుదల ఉంటే మన జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాము. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. చూశారు కదా, కుంభరాశి వారి ఏ వస్తువు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో బయటికి ఇవ్వకూడదు అనేది స్పష్టంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.